ఇల్లందు మండల బీఆర్ఎస్ వైస్ ఎంపీపీ ప్రమోద్పై కాంగ్రెస్ పెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గింది. మొత్తం పదకొండు మంది ఎంపీటీసీ సభ్యులు వైస్ ఎంపీపీపై అవిశ్వాసంపై ఓటింగ్లో పాల్గొని వ్యతిరేక ఓటు వేయడంతో ఆయన పదవిని కోల్పోయాడు. ఆర్టీఓ శిరీష ఆధ్వర్యంలో ఓటింగ్ ప్రక్రియ కొనసాగింది. MLA కోరం కనకయ్య మద్దతుతో ఈ పరిణామం చోటు చేసుకుంది. దీంతో కాంగ్రెస్ శ్రేణుల్లో సంబరాలు నెలకొన్నాయి.
ఈరోజు ఎనిమిది రెండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పదకొండు గంటలకు ఈ వైస్ ఎంపీపీ దాసం ప్రమోద్ కుమార్పై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడం జరిగినది. దీనికి ముందుగా మనకు తొమ్మిది మంది ఎంపీటీసీ సభ్యులు ఫామ్ టూలో ప్రతిపాదించారు. అది మనకి వాళ్ళు ఇచ్చిన తర్వాత మనం ఫామ్ ఫైవ్లో వాళ్ళకి నోటీసు ఇవ్వడం జరిగింది. ఈరోజు పదిహేను రోజుల తర్వాత కండక్ట్ చేస్తామని చెప్పేసి నోటీస్ ఇచ్చాము. దాని ప్రకారంగా ఎనిమిది రెండు ఇరవై నాలుగున మనం పదకొండు గంటలకు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి మనకి రెండు బై మూడు వంతు మెజార్టీ ఉండాల్సింది. అయితే టోటల్ సభ్యులు పదహారు మంది. పదహారు మందిలో మనకు పదకొండు మంది అటెండ్ అయ్యారు. ఈ పదకొండు మంది కూడా ఈ వైస్ ఎంపీపీకి అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఓటు వేశారు. కాబట్టి ఈ అవిశ్వాస తీర్మానం నెగ్గినదని వాళ్ళందరికీ తెలియజేయడం జరిగింది. ఈ విషయాన్ని పై అధికారులకు కూడా.